దివిజేంద్రవంద్య శ్రీ తిరువేంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ గమదని సగమగసని నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే పాట పాడాను అనుకుంటున్నారా? అంతేనండి, విష్ణుమూర్తికి చేసేటటువంటి తులసి దళాలతో చేసేటటువంటి పూజలో విష్ణు సహస్రనామ పారాయణ కావచ్చు, లేదా అన్నమాచార్యుల వారు పాడినటువంటి కీర్తనలు కావచ్చు, నాకు చాలా ఇష్టం. ఈ పాట నాకు మొదటి నుంచి చివరి వరకు వచ్చు, నాకు చాలా ఇష్టం అన్నమాట. అప్పుడప్పుడు శ్రీహరికి సంబంధించి ఎటువంటి పూజలు చేసినా, సత్యనారాయణ స్వామి వ్రతం కావచ్చు, లక్ష్మీనారాయణ పూజలప్పుడు ఖచ్చితంగా ఇంట్లోనే పాడుకుంటాను. అయితే మొట్టమొదట సాంగ్ స్టార్టింగ్ నుంచి పాడితే యాజ్ it సేమ్గా పాడితే కాపీ రైట్స్ వస్తుందేమో అనే ఉద్దేశంతో చివర్లో పాడింది మాత్రమే మీకు పెట్టాను. మనస్ఫూర్తిగా ముక్కోటి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు నేను ప్రశాంతంగా ఇంట్లోనే స్వామిని ఉత్తర ముఖంగా చక్కగా పీట వేసి, క్లాత్ వేసి, అలికి పసుపుతో అలికి శంకుచక్ర నామాల ముగ్గు వేసుకొని, ఆ తర్వాత స్వామి అమ్మవార్లను సమేతంగా నేను ఆసీనపరుచుకొని స్వామికి ఇష్టమైనటువంటి మల్లెపూల మాల, తులసి దళాలతో, అలాగే శివయ్య యొక్క అభిషేకం చేసుకొని వైకుంఠ ఏకాదశిని మనసుకు దగ్గరగా స్వామిని నిలుపుకొని స్వామి యొక్క ఆరాధన చేసుకొని నేను మనస్ఫూర్తిగా వైకుంఠ ఏకాదశి పూజనైతే చేసుకున్నానండి. సో నేను వైకుంఠ ఏకాదశి రోజు నేనేం పాటించాను, పూర్తిగా పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఈ తులసి దళాలు ఏం చేయాలి పూజ తర్వాత, అలాగే తులసి దళం ఒక్కటి పెట్టిన స్వామికి ఎందుకు 3 కోట్ల దేవతలతో సమానము అనే విషయాన్ని ఈరోజు వీడియోలో చెప్తాను. నేను తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా మీతో పంచుకుంటాను. సో వీడియో చూసే ముందు తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న ఈ శివలింగం ఫోటో గౌరీ కేదారేశ్వరుడు. రీసెంట్గా నేను కాశీకి వెళ్ళొచ్చాను కదా, అక్కడ నాకు గర్భాలయంలో ప్రధాన అర్చకులు నారాయణ శాస్త్రి గారు స్వయంగా తన చేతుల మీద అందజేసినటువంటి ఫోటో అనమాట. సో వచ్చిన తర్వాత న్యూ ఇయర్ వచ్చింది, అప్పుడే పెట్టచ్చు కదా, ఇప్పటివరకు ఎందుకు పెట్టలేదు అంటే నాకు ఒక డౌట్ ఉండింది అనమాట. మనకు శివలింగం యొక్క ఫోటో పెట్టినప్పుడు ఏదైతే జలధార ఉంటుందో అది ఉత్తరముఖంగా చూడాలి అని. సో నేను అది ఎక్కడ పెట్టాలి, అంత పెద్ద ఫోటో చాలా పెద్దగా ఉంది, సాక్షాత్తు పరమశివుడే వచ్చి మన కళ్ళ ముందు కూర్చున్నాడా అన్నంత బాగుంటుందన్నమాట ఆ ఫోటో. సో నేను అడిగాను, మాకు తెలిసిన పంతులు గారికి అడిగితే లింగం అంటే లింగం పెట్టుకున్నప్పుడు జలధార ఉత్తరం ముఖంగా ఉంటే సరిపోతుంది, అది ఫోటో మాత్రమే కాబట్టి తూర్పుకైనా పడమరకైనా చూసే విధంగా పెట్టుకోవచ్చు, ఉత్తరంకు కూడా పెట్టుకోవచ్చు, తప్పు లేదు అన్నారు. అప్పుడు నేను పూజా రూమ్లో నా అనుమానం ఏదైతే ఉందో అది తీర్చుకొని చక్కగా స్వామిని తూర్పు అరే పరమర దిక్కు చూస్తున్నట్టుగా పెట్టుకొని చక్కగా తిరునామాలు వెంకటేశ్వర స్వామికి, అలాగే అడ్డంగా మూడు నామాలు శివయ్యకు దిద్ది, అలాగే వెంకటేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం, శివయ్యకు కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకొని వైకుంఠ ఏకాదశి పూజనైతే చేసుకున్నాను. మొట్టమొదటిగా గణపతికి పూజ చేసుకున్నాను. అయితే ఒకరోజు ముందే అంటే దశమి రోజు మనకు శుక్రవారం పడింది కదండి ఈసారి వైకుంఠ ఏకాదశి. సో నేను గురువారం రోజు మధ్యాహ్నం అంటే దాదాపుగా 3:30 నుంచి 4 అయిపోయింది అనుకోండి, 4 ఆ టైంలో మనం ఏదైతే పూజ చేస్తున్నామో దశమి రోజు అన్నమాట, మనం ఏదైతే తులసి కోటకు దీపారాధన చేసి పూజిస్తున్నామో ఆ తులసి కోట కాకుండా మామూలుగా మనకు చెట్లలో ఎక్కడైనా నార్మల్గా తులసి దళాలు ఎక్కడ పడ్డా మొలుస్తూ ఉంటాయి. అంటే చెట్లలో మధ్యలో మిడిల్లో మంచి ప్రాంతంలో అంటే క్లీన్గా ఉన్న ప్లేస్లో, అలాంటి చోట నుంచి నేను వెళ్ళి 108కి తక్కువ కాకుండా ఇంకా ఎక్కువగానే తులసి దళాలన్నీ కృష్ణ తులసి అలాగే లక్ష్మీ తులసి రెండు కూడా కోసుకొని తెచ్చి చక్కగా కొంచెం పసుపు వేసేసి వాటిపైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట ఒక సైడ్కి. ఎందుకంటే తులసి దళానికి కానీ బిల్వ పత్రానికి కానీ మనకు ఒక నిద్ర చేసినటువంటి దోషమైతే రాదన్నమాట. అంటే మనం 2 రోజులు కావచ్చు, 3 రోజులు కావచ్చు, గడిచిపోయినప్పటిని కూడా వాటిని వాడుకునేటటువంటి అవకాశం ఉందన్నమాట. పువ్వులైతే ఏంటి, స్వామి పాదాల దగ్గర ఒక రోజు ఉండగానే తీసేయాలి, అలాగే ఒక రోజు ముందు ఈ రోజు తెంపిన పూలు ఈ రోజే స్వామికి వాడాలి అని శాస్త్రం చెప్తుంది. కానీ అలా తులసి దళాల విషయానికి వస్తే మనం ఏకాదశి, పౌర్ణమి, అలాగే కొన్ని ప్రత్యేకమైన అమావాస్య ఇలాంటి తిథుల్లో కోయకుండా వాటికి ఇది ప్రత్యేకమైన తిథి, ఈరోజు నేను స్వామికి తప్పకుండా ఒక తులసి దళాన్ని సమర్పించాలి అనుకుంటున్నాను అని మీరు అనుకున్నప్పుడు దానికి ఒక రోజు ముందే మీరు తులసి దళాలను కోసుకొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఓకేనా?
ఇకేంటంటే చక్కగా మల్లెపూలతో దవనం కూడా మంచి న్యాచురల్ స్మెల్ కదండి. దవనంతో కనుక వెంకటేశ్వర స్వామికి కానీ లక్ష్మీదేవికి కానీ అర్చన చేస్తే ఎంత మంచి సువాసన ఉంటుందో, చాలా బాగుంటుంది. అలాంటి కొంచెం దవనం మల్లెపూలు వీటితో మాల కట్టి తులసి దళాలన్నీ పెట్టుకొని స్వామికి పళ్ళు పాలు పెట్టి శంఖచక్ర నామాలతో చక్కగా శంఖచక్ర నామాలు స్వామివారి పాదాలను చూసుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ నాకు పూర్తిగా వచ్చండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పులు లేకుండా, ఉచ్చారణ దోషం లేకుండా మంచిగా నేను నేర్చుకున్నాను అనమాట. గుడికి వెళ్ళి పారాయణ చేస్తాం కదా, అక్కడ నేర్చుకున్నాను అనమాట. సో అదంతా కూడా నేను స్వామి దగ్గర విష్ణు సహస్రనామాలు చెప్పుకుంటూ తులసి దళాలను అర్పిస్తూ స్వామి యొక్క అందాన్ని చూసుకుంటూ స్వామి పాదాల వైపు చూస్తూ పవిత్రంగా ప్రశాంతంగా కూర్చొని నేను ఇంట్లోనే ఏ గుడికి వెళ్లకుండా గాబరా పడకుండా. ప్రాబ్లం ఏంటంటే గుడి దగ్గర ఎటువంటి మన చుట్టుపక్కల దేవాలయాలున్నా ఆ రోజు ఫుల్ రద్దీగా ఉంది. అంతేకాకుండా చిన్న పిల్లల్ని పట్టుకొని గుడికి వెళ్ళాలంటే మనం ఎంత ఓపికతో వెయిట్ చేసినా వాళ్ళు వెయిట్ చేయరు. కాబట్టి నేను ఈసారి అయితే వైకుంఠ ఏకాదశికి ఏ గుడికి వెళ్ళలేదు. ఇంట్లోనే ప్రశాంతంగా ఓ పూట చక్కగా గోవిందనామాలు, ఇంకో పూట విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ స్వామి యొక్క నామస్మరణ చేస్తూ స్వామి యొక్క సేవలో ఈసారి వైకుంఠ ఏకాదశి మనస్ఫూర్తిగా చేసుకున్నాను అనమాట. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చాను. స్వామి మెడలో ఉన్నటువంటి తలపైన కూడా కిరీటం లాగా తులసి దళాలతో కట్టానన్నమాట. అది కూడా పెట్టాను. పూజ అంతా అయిపోయి హారతి ఇస్తున్న సమయంలో అది వచ్చి నా ఒళ్ళో వాలినట్టు కింద పడిందండి. శంఖచక్ర నామాలను గణపతిని దాటుకొని వచ్చి ముందుకు పడింది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అది అనివార్య కారణాల వల్లే పడొచ్చు, కానీ ఎందుకో అలా పూజ చేస్తున్న సమయంలో హారతి ఇచ్చేటప్పుడు భగవంతుడు హారతి దగ్గరే నిల్చొని చూస్తూ ఉంటాడు అంటారు కదా. సో అలాంటి సమయంలో పడ్డప్పుడు మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. సో నేను అది పడ్డప్పుడు అది చూస్తున్న సమయంలో నేనైతే వీడియో తీయలేదండి. నాకైతే మంచి అనుభూతి కలిగింది. సో ఈ తులసి దళాలన్నీ కూడా పూజ అయిన తర్వాత నేను నెక్స్ట్ డే ఆకులు ఉంటాయి కదండి, ఆకులన్నీ తీసేసి దళాలన్నీ ఒకచోట ఆకులన్నీ ఒకచోట డివైడ్ చేస్తాను. డివైడ్ చేసి ఆ ఆకుల్ని గ్రీన్ టీలో మరిగించుకొని మేమైతే తాగుతాము. లేదు అంటే పిల్లలకి కడిగిస్తే డైరెక్ట్గా కూడా వాళ్ళు ఆకులు తింటారు, వాళ్ళకి ఇష్టమే కాబట్టి. ఇక ఆ దళాలన్నీ కూడా మా ఇంట్లో ఉన్నటువంటి మందార చెట్టు అక్కడ ప్లేస్ ఉంది కదా భూమిలో, అక్కడ వేసేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు లక్ష్మీనారాయణలకు పూజ చేసిన తులసి దళాలు ఉంటే అక్కడ ఎక్కడంటే అక్కడ నాకు ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ వేసేస్తూ ఉంటాను. తప్పకుండా వర్షాకాలం వచ్చేసరికి అక్కడ చెట్లు వస్తాయి. వాటిని నేను మళ్ళీ కోసి స్వామికి తులసిమాల సమర్పించడం కానీ ఇలా చేస్తాను. ప్రతి సంవత్సరం అయితే వైకుంఠ ఏకాదశికి నేను గుడికి వెళ్ళినప్పుడు తులసి మాల తీసుకెళ్తూ ఉండేదాన్ని. కానీ ఎంత కష్టపడి తీసుకెళ్ళిన పాపం అక్కడ పంతులు గారు కూడా అంటే అయ్యవార్లు కూడా ఎంతమంది తులసి మాలలను స్వామికి వేస్తూ ఉంటారు. సో అది తీసుకెళ్ళినా అలాగే పక్కన పెట్టేశారనమాట లాస్ట్ ఇయర్. అందులోంచి ఒక్క దళం తీసి పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తే దాంట్లోంచి ఒక్క దళాన్ని మాత్రమే తీసి పాదాల దగ్గర పెట్టారు. స్వామి అదే సంతోషం అని అనుకుని ఆ రోజు వచ్చాను. సో అందుకే ఇలాంటి రష్ ఉన్న టైంలో తులసి దళాలు కాకుండా ఎప్పుడైనా మీరు మనస్ఫూర్తిగా సాటర్డే కానీ శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు స్వామి యొక్క టెంపుల్కి వెళ్ళి గనక మీరు తులసిమాల సమర్పిస్తే మనకంతా బాగా జరుగుతుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మన చేతులతో స్వయంగా అల్లినటువంటి తులసిమాల కావచ్చు, పూలమాల కావచ్చు, ఆ రోజంతా దేవుడు మెడలో ఉందంటే దేవుడు చూపు మన మీద పడకుండా ఉంటుందా అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతాను. మా కులదైవం కూడా మా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. అయితే మీ అందరికీ రావచ్చు, ఇక్కడ అయ్యవారు మాత్రమే ఉన్నారు అమ్మ ఎక్కడని. అయ్యవారి మెడలో ఒక లాకెట్ ఉంటుందండి. ఒక 1 గ్రామ్తో చేసినటువంటి గోల్డ్ రూపుతో ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి లాకెట్ స్వామి మెడలో ఎడమ వైపున వక్షస్థలంలో వ్యూహ లక్ష్మిగా లక్ష్మీదేవి కొలువై ఉంటారు కదా. సో నేను అక్కడ పెట్టుకున్నాను. సో స్వామిని పూజించినప్పుడు అమ్మవారికి సంబంధించిన లక్ష్మీ అష్టకాన్నైనా చదువుకుంటానన్నమాట. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీర్ నమోస్తుతే. సో ఆ శ్లోకం చదువుకొని నేను ఇక్కడ మీకు కనిపిస్తుంది చూస్తున్నారా, రౌండ్గా లాకెట్ ఉంది మెడలో, అదన్నమాట. సో అలా అయితే పూజ చేసుకుంటాను. అందులో భాగంగా నేను ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ముఖ్యమైన సంకల్పం ఏంటంటే, ఇంట్లో అందరం కూడా విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచి జరుగుతుందండి. నేనంత పెద్దదాన్ని కాను విష్ణు సహస్రనామం ఎంత గొప్పదో చెప్పడానికి, కానీ నాకు తెలిసినంత కొంతలో కొంత మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణ తప్పులు లేకుండా ఉచ్చారణతో గనక చెప్తారో వాళ్ళ లోపల ఉన్నటువంటి అనులోమ్ విలోమ్ ప్రాణాయామం కానీ, శ్వాసకోశ సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ, క్యాన్సర్ లాంటి వాళ్ళు కానీ రోజు చదవడం వల్ల బాడీలో జరిగేటటువంటి మార్పులను స్వయంగా సైంటిఫిక్గా ప్రూఫ్ చేశారట. విశ్వాస్ కంపెనీ వాళ్ళు కూడా చాలా ఈ రీసెర్చ్ చేసి మరి కనుక్కున్నారు. స్వామి యొక్క పారాయణ చేయడం వల్ల అంతర్గతంగా అలాగే బహిర్గతంగా కూడా మన లోపల మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతుందట. చాలా పవర్ఫుల్. మనకున్నటువంటి 27 నక్షత్రాలలో మన నక్షత్రం రోజు కూడా మనం ఏ శ్లోకం చదవాలి, ఏ పాదం చదవాలి అనేది విష్ణు సహస్రనామాల్లో ఉంటుంది. అది చూసుకొని ఆ ఒక్క శ్లోకాన్ని మన నక్షత్రం ఉన్న రోజు చదివినా కూడా మన లోపల ఉన్నటువంటి మన రాశి ప్రకారం ఉన్నటువంటి గ్రహాల ఒత్తిడి వల్ల ఉండే మార్పులన్నీ కూడా మనకు దూరం అయిపోతాయట. చాలా పవర్ఫుల్. అయితే అదంతా చదివేంత టైం కానీ మాకు లేదు, అదంతా నేర్చుకోలేము, మాకు నాలుక తిరగదు అనుకునే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఒక మంచి చెప్తానండి. విష్ణు సహస్రనామ పారాయణతో సమానమైనటువంటి ఒక శ్లోకం మనకు విష్ణు పురాణంలో చెప్పారు. అదేంటి అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ శ్లోకాన్ని ఎవరైతే ప్రతిరోజు 3 సార్లు పారాయణ చేస్తారో వాళ్ళకి విష్ణు సహస్రనామ చదివినంత పుణ్యం లభిస్తుందట. సో ఇది చాలా ఈజీ. మన ఇంట్లో హస్బెండ్స్కి కానీ పిల్లలకు కానీ ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత అమ్మవారి దగ్గర వెళ్ళి బొట్టు పెట్టుకున్న తర్వాత ఈ నామాన్ని జపించి మీరు గనక ఎవరు బయటకు వెళ్ళినా అపమృత్యు వల్ల వచ్చేటటువంటి అకస్మాత్తుగా వచ్చేటటువంటి గండాల నుంచి పిల్లలు పెద్దలు అందరూ బయటపడతారట. అందుకే ఈ సంవత్సరం అంతా కూడా పిల్లలకి రోజుకో చొప్పున రాత్రికి పడుకునే ముందు కథలాగా చెప్పేటప్పుడు ఇలాంటి నామాన్ని పిల్లలకు చెప్పి గనక మనం వాళ్ళని పడుకోబెడితే వాళ్ళకు నిద్రలో వచ్చే చెడు కలలు కావచ్చు, అలజడి కావచ్చు, కొందరు పిల్లలు నిద్రలో టాయిలెట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోయి ఈ శ్లోకాన్ని పిల్లలతో కూడా రోజు రాత్రికి పడుకునే ముందు 3 సార్లు మీరు కూడా తప్పకుండా చేయించండి. ఇది నేను ఈ సంవత్సరం సంకల్పంగా పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఇది నేను పాటిస్తున్నాను. 6 నెలలుగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఉదయం అయితే ఉదయం, లేదంటే రాత్రి అయితే రాత్రి ఖచ్చితంగా మీ పిల్లలందరితో ఈ పారాయణ చేయించండి. వాళ్ళకి ఖచ్చితంగా చాలా మార్పు చూస్తారు మీరు, మాటల్లో చెప్పలేను. కానీ ఏదైనా రెగ్యులర్గా చేసినప్పుడే మనకు రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క శ్లోకాన్ని మనం ఏదైతే ఇప్పుడు రాముడి యొక్క నామం జపిస్తున్నామో, ఆపదాప హర్తారం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, ఇది కూడా చాలా మంచిదండి. మనం ఎప్పుడైనా సడన్గా టెన్షన్లో ఉన్నాము, ఈ పని కాలేదు ఆ పని కాలేదని బ్యాంకు చుట్టూ లేదా ఏదైనా సమస్య వల్ల బయటకు వెళ్ళినప్పుడు ఈ శ్లోకాన్ని కూడా మనసులో అనుకొని జై శ్రీరామ్ అనుకొని వెళ్తే ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మనకు ఆ పని కంప్లీట్ అవుతుందట. ఒక్కసారి మనస్ఫూర్తిగా నమ్మి చేసి చూడండి. ఇది పెద్ద వ్రతం కాదు, పూజ కాదు, భోజన నియమాలు ఇలాంటివి ఏవి ఉండవు. కాబట్టి ఇలాంటిది ఏదో ఒక శ్లోకం కానీ, భగవద్గీతకు సంబంధించిన శ్లోకం కానీ, రాముడి యొక్క శ్లోకం కానీ పిల్లలకు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు మార్పును చూస్తారు. మరొక వీడియోతో కలుస్తానండి. ఓం నమః.